మనమందరం కూడా సన్మార్గంలో ప్రయాణం చేయాలంటే ఒక మార్గదర్శకత్వం వహించే వ్యక్తి, ఒక మార్గ నిర్దేశకుడు, ఒక గురువు కావాలి. అతని యొక్క యోగ్యత ఎలా ఉంటుంది, అతని యొక్క నాలెడ్జ్ని ఎలా మనం కొలవగలుగుతాం, వారిని ఎంచుకోవడం అనేది చాలా ముఖ్యమైన కీలకమైనటువంటి విషయంగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒకరిని ఎంచుకున్న తర్వాత వారి ద్వారానే మనకు ఒక సన్మార్గానికి ఒక మార్గం అనేది నిర్దేశించబడుతుంది. అలాంటి ఒక అత్యున్నతమైనటువంటి విషయమైనటువంటి ఆ గురువుని ఎంచుకునే విధానం ఏంటి?
మంచి ప్రశ్న ఇది. చాలామంది గురువు విషయంలో కొంతమందికి రకరకాల ఆలోచనలు, అపోహలు ఇవన్నీ రకరకాలు ఉంటాయి. ఒక తల్లి కడుపులో పుట్టడానికి ఒక శిశువు ఏ రకంగా తల్లిని ఎంచుకోదో,
కరెక్ట్, మంచి మాట.
ఒక శిష్యుడు గురువుని ఎంచుకోవడం కూడా కుదరదు. ఓకే, ఒక తపన కలిగి ఉన్నటువంటి శిష్యుడు నాకు గురువు కావాలి, నన్ను నేను సంస్కరించుకోవాలి, నేను ఎదగాలి, నా వల్ల నాకు ఎంత ప్రయోజనం కలుగుతుందో దానివల్ల కనీసం ఇంకొకడికైనా ఉపయోగం ఉండాలి, అలాంటి ఒక ఒక అద్భుతమైన నా జీవితాన్ని మలచగలిగే ఒక దైవం నాకు గురువుగా కావాలని కోరుకున్నప్పుడు ఆ కోరిక మామూలుగా ఏదో చాలామంది అంటారు లోపల నుంచి రావాలి, లోపల కాదు, అంతరాంతరాల్లో నుంచి రావాలి ఆ కోరిక.
ఓకే, అవును అవును
అంటే కోర్ అంటారు కదా ఇంగ్లీష్లో, దాన్ని అంతరాంతరము అంటారు. అంటే లో లోపల నుండి రావాలి.
అవును
అది కనుక వస్తే ఖచ్చితంగా ఆ సంకల్పమే నాకు బయట ఒక గురువుగా నా దగ్గరకు వస్తుంది. బయట ఎవరు గురువు వేరే ఉండరండి. అలాగా ఊరికినే నాకు గురువు కావాలనుకున్న వ్యక్తికి బయట ఒక బరువైన గురువు దొరుకుతాడు.
<laughs> అవును
వాడు ఎంత షేవ్ చేయాలో అంత షేవ్ చేస్తాడు.
అవును,
సో కాబట్టి గురువులు రెండు రకాలుగా ఉంటారు, షేవ్ చేసే గురువు, సేవ్ చేసే గురువు.
సేవ్ చేసే గురువులు. కానీ ఈ మధ్యకాలంలో నాకు అనిపించింది ఏంటంటే, తప్పుగా అనుకోవద్దు ఎవరు కూడా, కానీ షేవ్ చేసే గురువులే ఎక్కువగా ఉన్నారు.
అంటే షేవ్ అవ్వడానికి రెడీగా ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా గురువుల దగ్గరికి ఎందుకు వెళ్తారంటే వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసమే గురువుల దగ్గరికి వెళ్తున్నారు.
ఆఫ్కోర్స్
స్వార్థ ప్రయోజనాలు. ఈరోజు ఏంటంటే కొంతమంది కలిసి ఒక గురువుగా ఎంచుకొని వాళ్ళ వాళ్ళ స్వలాభాలు, అంటే ఆయన గురువుగారి దగ్గరికి వెళ్తే నేను ఐఏఎస్ని, గురువుగారి దగ్గరికి వెళ్తే ఇంకొక ఐపీఎస్ వస్తే మాకు రిలేషన్ ఏర్పడుతుంది, లేదా ఇంకొక పొలిటీషియన్ వస్తే అక్కడికి మాకందరికీ అందరం కలిపి ఒక మూకుముడిగా ఒక సామ్రాజ్యం లాగా తయారు చేసుకుని ఉంటుంది. మా గురువుగారు అదే అంటారు, పూర్వం రోజుల్లో కింగ్డమ్స్ ఉండేవి, ఇప్పుడు గురుడమ్స్ వచ్చాయని.
బా, నిజంగా స్వామీజీ మీరు చాలా చక్కటి సమాధానాన్ని ఇచ్చారు.
యా, అటువంటివి నడుస్తున్నాయి.
అవును,
కానీ నా అభిప్రాయం ఏంటనంటే, గురువు దగ్గరికి నాకు గురువు కావాలి అనుకుంటే కనుక నా గురువు కంటే ముందు నాకు నన్ను పరిచయం చేయగలిగే ఒక మహనీయుడు నాకు కావాలి. గురువు అంటే ఎవరనంటే ప్రపంచాన్ని పరిచయం చేసేవాడు కాదు గురువు, పరమాత్ముని పరిచయం చేసేవాడు కాదు గురువు. ముందు నాకు నన్ను పరిచయం చేస్తాడు గురువు. ఆ వ్యక్తి కావాలి నాకు.
చాలా గొప్ప మాట స్వామి, చాలా గొప్ప మాట ఇది.
యా ఎస్ ఆ వ్యక్తి నాకు కలగాలి అని అంటే నా లోపల ఆ సంస్కారం కూడా ఆ స్థాయిలో నా కోరికకి అది ఊతమిస్తుంది. కాబట్టి గురువుని నేను కోరుకుంటున్నప్పుడు నాలో ఎందుకు నాకు ఆ గురువు కావాలి అంటే నన్ను నేను మలుచుకునేదానికి, నా మలుపుతో చాలామంది జీవితాలు కూడా ఒక గొప్ప మార్పు రాగలదు.
కరెక్ట్,
నా జీవితంలో ఎలాంటి మార్పు వస్తుందో చాలామంది జీవితాల్లో మార్పు వస్తుంది అనేది నేను ఎప్పుడు అదే అంటుంటాను. మామూలుగా ఒక గురువు అనంటే ఎవరు అనంటే బరువు కానివాడే గురువు. చాలా తేలికైన వ్యక్తి, చాలా సౌలభ్యంతో ఉండగలిగే వ్యక్తి, చాలా హాయి అయిన వ్యక్తి, అతనే గురువు అవుతాడు. నా జీవితానికి లక్ష్యము, నా జీవితం యొక్క పర్పస్ నాకు తెలియపరిచేటువంటి ఏకైక వ్యక్తి భూమి మీద ఎవరనంటే వ్యక్తి కాదు, దైవంతో సమానమైన నా గురువు. నాకు అలాంటి గురువు కావాలని నా లోపల తపన. జస్ట్ ఒక బరువుతో వద్దు, ఎందుకంటే నాకే బోల్డ్ బరువులు ఉన్నాయి నెత్తి మీద, మళ్ళీ ఆయన వచ్చి ఒక బరువు అయినా నెత్తి మీద కూర్చుంటే it's a problem.
కరెక్ట్.
ఇప్పుడు అదే జరుగుతూ ఉంది.
అవును స్వామి,
తద్భిన్నంగా నేను చూశాను, నాకు తేలికైన వ్యక్తి కావాలి, హాయి అయిన వ్యక్తి కావాలి. ఆయన చుట్టూత ఒక ఎలాగైతే ఒక స్మార్ట్ ఫోన్ చుట్టూత వైఫై ఉంటుందో, అలాగే ఒక గురువు అనే ఆ వ్యక్తి చుట్టూత ఒక తేలిక వాతావరణం, ఒక ఆహ్లాదకరమైన, ఒక ఆనందభరితమైన వాతావరణం ఉండాలి. అసలు మనం ఆ వాతావరణంలోకి ఎంటర్ అవ్వగానే మనకే అసలు ఈ ప్రపంచము, దేవుడు, నేను, ఆయన ఏం గుర్తుకు రాకూడదు, అన్నీ పడిపోయి ఏమిటో ఒక ఆనందము, ఒక అనుభూతి ఉండాలని కోరుకున్నాను. ఆ అనుభూతి నాకు దయానంద సరస్వతి స్వామి యొక్క పాదాల దగ్గర దొరికింది, మా గురువు గారి దగ్గర. అందుకే నేను ఎప్పుడు చెప్తుంటాను, నా జీవితంలో రెండు అదృష్టాలు, అది ఎంతమందికి ఉందో తెలియదు. మూడో అదృష్టం కూడా ఉంది, అది ఏమిటో నాకు ఇంకా నాకు పూర్తిగా వ్యక్తం కావాలి. ఒకటి, మా అమ్మ నాకు దొరకడం, మా అమ్మ కడుపులో నేను పుట్టడం నేను చేసుకున్న భాగ్యం. రెండు, దయానంద సరస్వతి స్వామి లాంటి ఒక గురువు నాకు నాకు కలగడం, నా జీవితంలో తటస్థించడం, వారి దగ్గర నా జీవితాన్ని సమర్పితం చేయడం, ఇది రెండు నా జీవితంలో నాకు దొరికిన గొప్ప అదృష్టాలు.
చాలా గొప్ప విషయం స్వామి.